అయితే తాతయ్య, మొన్న alluarjun ఫ్యాన్స్ ఏదో మీ మీద చేయి చేసుకున్నారని ఒక వీడియో వచ్చింది.
నెవర్, అది తప్పు. ఈ యూట్యూబర్లకు కొంతమంది పని లేదు.
ఆ, ఆ,
నా ఫోటో పెడతారు,
ఆ,
పవన్ కళ్యాణ్ కొట్టిండు, చిరంజీవి కొట్టిండు,
ఆ, ఆ, ఫ్యాన్స్.
బయట వాళ్ళు కొట్టిండు, వీళ్ళు కొట్టిండు అని పెడతారు.
అరే.
నా ముంగట ఎవడ నచ్చిందనుకో వేస్తే మళ్ళా గువ్వ వలుగుద్ది.
ఉమ్, కుర్చీ.
ఇక్కడ కుర్చీ నా మీద చెయ్యేసే ధైర్యం ఎవడికి?
ఆ,
10 మంది వచ్చినా ఇంకా 2 రౌతులు 2 ముళ్ళు తీసి కొడితే మళ్ళా కంతలు పలుకుతాయి.
ఉమ్,
అది నా ధైర్యం. నెక్స్ట్ అతని బాడీగార్డులు ఉంటారు, బౌన్సర్లు ఉంటారు.
కేటీఆర్
ఉమ్,
చేసి
దాంట్లో తప్పులా అతను పోయిండు, అక్కడ ఒక అమ్మాయి చచ్చింది, దానికి
ఉమ్, ఉమ్,
చెప్పలేం కదా, రాజకీయాలు అనిపిస్తాం. అంటే చిన్న మ్యాటర్
అతను బాధ్యుడా?
ఉమ్, ఉమ్,
కాదు కదా.
కావాలని చేయడం
కాకపోతే 1 కోటి, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు ఇవ్వగలడు, డబ్బు ఇవ్వగలడు.
ఓకే.
కానీ అమ్మాయినైతే చేయలేడు.
జనాల్లోనే అయినా సరే చూడడం కావాలని జనాల్లోనే ఉంటుంది.
టాలెంట్ ఎవరుని తేలం కదా.
ఒకటి బాగినది ఇవాళ కాకపోతే ఒక వారానికి సినిమా చూడొచ్చు,
ఉమ్,
సినిమా చూసే ఎక్కడ పోవాలి.
ఉమ్,
ఒక నెలకు సినిమా చూడొచ్చు.
కానీ ఏంటంటే ఎక్కువ
వచ్చిన రోజే పోవాలనా?
ఉమ్,
కాస్త అతి అవుతాడు.
అదేమన్నా బంగారమా లేకపోతే ఇంకా ఏదన్నా?
ఉమ్,
ఇది తల్లి ఓపిక లేని జనం, అందుకే వస్తారు.
లేదన్నా
మరి నన్ను ఎవరు చంపడంలా?
ఉమ్.
ఇందాకగా తిరుగుతా ఒక్కరిని
20 లక్షలు చేసింది.
ఒంటరిగా.
కానీ కూడా ఆ ఫ్యామిలీ
రమ్మను, ఎంత మంది వస్తారో టిఆర్ఎస్ వాళ్ళు.
చెప్పి కాబట్టి
ఇలా 2 రౌతులు 2 ముళ్ళు కొట్టిందనుకో కంతలు పలుకుతాయి,
ఖచ్చితంగా ఆయన మీద ఏ కేసు లేకుండా ఉండడమే నా కోరిక.
కంతలు. That is the my capacity. Kurchi Thatha కలేజాగల్లా ముసలోని బాయ్ ఓవర్.
ఆయన ఇంకా పెద్ద పెద్ద ఎందుకంటే మన తెలుగు సినిమా ఫీల్డ్లో.